Hello friends, welcome to our channel. డబ్బు, ఆస్తి, అంతస్తులు ఇవన్నీ ఏమి శాశ్వతం కాదు. మనం ప్రయాణించే జీవితంలో మనం ఎలా ఉన్నామనేది మన శాశ్వతం. ఆస్తులు, అంతస్తులు ఇవాళ ఉండకపోవచ్చు, లేకపోవచ్చు, కానీ మన జీవిత ప్రయాణమే ఒక ఆస్తి అంతస్తులు. సో ప్లీజ్ దయచేసి ఈ విషయాన్ని గమనించండి. ఇంకొక విషయం ఏంటంటే, ఆస్తి అంతస్తులు లేవని బాధపడద్దు. మనం ప్రేమించే ఆస్తి అంతస్తులు మనకి వద్దు. దయచేసి please like, share and subscribe. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.